హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ సైడ్ ఈ బోట్ నెక్ మోడల్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి, నెక్ డిజైన్ అనేది చూద్దాము. అలానే ఫ్రంట్ వచ్చేసి మనకి డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. కటింగ్లో ఆల్రెడీ చెప్పాను కదా, లైనింగ్ని మెయిన్ పీస్ని కట్ చేయకుండా ఎలా జాయిన్ చేయాలి రోజు చూద్దాము. ఈ పఫ్ హ్యాండ్ అనేది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టానండి, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. అండ్ స్క్రీన్లు ఇస్తాను, చెక్ చేయండి. స్టిచ్చింగ్ ఎంత పర్ఫెక్ట్గా లోపల మొత్తం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఇలా లైనింగ్ అనేది తీసుకుంటాం కదా, దీని మీద ఆల్రెడీ మార్కింగ్ చేసాం కటింగ్లో ఈ డైమండ్ మోల్డ్ అనేది. అయితే ఇక్కడ డిజైన్ అనేది ఇలా ఇమ్మన్నారు కదా, మనకి ఫోటో అనేది పెట్టారండి కస్టమర్. దాని ప్రకారం స్టిచ్ చేయాలంటే కొంచెం ఇలా కరువు తీసుకోవాలి, అర్థమైంది కదా. ఇలా కరువు తీయాలి అంటే పైన స్ట్రైట్గా తీసినట్టు కాకుండా కొంచెం ఇలా రౌండ్ ఇవ్వండి, కొంచెం షేప్ అనేది ఇక్కడ వరకు ఇచ్చుకుని మనం పై వరకు డిజైన్ చేసుకుంటాం. అయితే ఈ మధ్యలో పీస్ అనేది ఇక్కడ రౌండ్ కట్ చేసాం కదా, ఆ షేప్లో కట్ చేసుకోండి. కరెక్ట్గా మనమైతే ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది లైనింగ్ పైన. ఇక్కడ మనం బక్రం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇది థిక్గా ఉంది కాబట్టి క్లాత్ అనేది నేను బక్రం వేయట్లేదు, మీ ఇష్టం. బక్రం వేసుకోవాలంటే కూడా మన ఛానల్లో ఎలా వేసుకోవాలో ఉంది, చెక్ చేయండి. పైన నెక్ కూడా కట్ చేసేసుకోండి. మనకి లోపల డీప్ అనేది సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత పైన నెక్ కట్ చేసుకుని ఇప్పుడు మెయిన్ పీస్ పైన పై వైపున ఇలా పైన లైనింగ్ పెట్టేసుకోండి, అంటే మంచి వైపున లైనింగ్ పెట్టుకోవాలి. చుట్టూ పీస్ అనేది మనకి సరిపోతుందా లేదా చూసుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఈ కార్నర్స్ వచ్చే దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఇలా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా పాదం ఖర్చే ఉండాలి, అంటే పావించి మాత్రమే ఉండాలి స్టిచ్ అనేది. అలా కార్నర్స్ మార్క్ చేసుకుంటే మీరు నీడిల్ అనేది ఎక్కడ దింపాలి ఏంటి అనేది తెలుస్తుంది. ఒక కార్నర్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసుకుంటూ రండి. ఈ కార్నర్స్ వచ్చిన దగ్గర కంపల్సరీ ఇలా నీడిల్ అనేది దింపుకుని మళ్ళీ అదే పాదం ఖర్చు ఉండేలాగా, అంటే మనము మిషన్ పాదం ఉంటుంది కదా, ఆ పాదం చివరినే వచ్చేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి పావించ్ అనేది కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూసారు కదా, ఇలా రఫ్ ఇచ్చేసుకోండి ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడ. ఇప్పుడు మనం లోపల పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చిన్నగా ఇలాగా హోల్ అనేది పెట్టుకుని అక్కడి నుంచి కట్ చేసుకుంటూ రండి. లైనింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ అనేది కార్నర్స్లో కరెక్ట్గా ఇచ్చుకోవాలి. మనం ఎక్కడ వరకు స్టిచ్ చేసామో అక్కడ వరకు ఇచ్చుకోండి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు. ఇలా రౌండ్ తిరిగిన దగ్గర కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని ఇలా లోపల నుంచి బయటికి తీసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. మీరు ఐరన్ చేసుకున్నా కూడా నీట్గానే ఉంటుంది. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. మనకు కరెక్ట్గా లైనింగ్ అనేది ఎక్కడ బయట కనిపించకుండా గోరుతో ఒకసారి ఇలా రఫ్ చేసుకొని పైనుంచి పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ చేసుకుంటూ రండి. మీరు చివరిన కుట్టు అనేది వేయకూడదు, వేశారు అంటే పైకి తేలినట్టు ఉంటుంది, కుట్టు కూడా కనిపిస్తుంది. ఇలా వేసుకున్నాము అంటే మనం పైనుంచి లేస్ అటాచ్ చేస్తాం కాబట్టి లుక్ అనేది బాగుంటుంది. చూడండి, మనకి ఎక్కువ కుట్లు అనేది కనిపించకుండా ఇలా పావించి గ్యాప్లోనే స్టిచ్ చేసుకుంటూ రండి. మొత్తం అంతా కూడా ఇలా రెడీ చేసుకున్నాం కదా, చూసారా, మనకి పైకి తేల్చకుండా ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకొని మనం ఎక్కడైతే ఖర్చులకి టక్ ఇచ్చామో అవన్నీ కూడా పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు పైనుంచి మనము మోడల్ అనేది ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఆల్రెడీ మార్క్ చేసాం కదా లైనింగ్ పైన, ఆ మార్కింగ్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని ఇలా మెయిన్ పీస్ పైన పెట్టుకోండి. ఈ మార్కింగ్లోకి కలిసేలాగా మనము ఈ కార్నర్ నుంచి కరెక్ట్గా కలిపేసుకోవాలి. మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇక్కడ వరకు చూడండి, ఇలా రెడీ చేసుకోవడమే. ఇప్పుడు ఇదే మార్కింగ్ అటు సైడ్ రావాలంటే కొంచెం థిక్గా మనము ఇలా మార్క్ చేసుకొని ఇటు సైడ్కి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా ట్యాప్ చేశారు అంటే ఇటు సైడ్ కూడా మనకి కరెక్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీనిపైన మనము మోడల్ అనేది స్టిచ్ చేసుకుంటాం. శారీలోని క్లాత్ అనేది కూడా నేను కొంచెం స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, ఒక నాలుగు ఇంచుల వెడల్పు. దాంట్లోంచి ఇలాగా టూ ఇంచ్ టూ ఇంచ్ ఉండేలాగా స్క్వేర్ పీసులు అనేది కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనం తక్కువ క్లాత్ తీసుకుని మోడల్స్ అనేది పెట్టుకోవచ్చు శారీలోంచే. ఇలా టూ ఇంచ్ ఇలా టూ ఇంచ్ తీసుకోవాలి, అంటే స్క్వేర్ పీస్ ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. సమోసా మోడల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా రావాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకోండి. కిందన కూడా అదే పావించి ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. మనకి మిషన్ పాదం ఉంటుంది కదా, ఒక సైడ్ పాదాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడం వల్ల పాదం ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి, అక్కడి వరకే స్టిచ్ రావాలి, అప్పుడే అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇలా మనం అన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ అయినాయి కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మనం ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, దానిపైనే రావాలి, మరి అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి చంక వైపు ఆ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకొని అక్కడి నుంచి స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా రావాలి. మనం వేసిన మార్కింగ్ పైనే మనం ఆల్రెడీ స్టిచ్ చేసాం కదా, వీటికి ఆ స్టిచ్ అనేది ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా మిడిల్ వరకు కూడా అదే విధంగా పైన మనకి మళ్ళీ దారాలు అనేది కనిపించకుండా ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా చూసుకుంటూ కొంచెం లోపలికి ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. పైనుంచి లేస్ వేస్తాం కాబట్టి. ఈ మిడిల్కి వచ్చిన తర్వాత గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే మనం ఇక్కడ డోరీ అనేది రెడీ చేసి పెట్టుకుంటాం కదా, దానికోసం. మళ్ళీ ఇటు సైడ్కి సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోవాలి మనకి, ఎందుకంటే హ్యాండ్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకోండి. చాలా చివరి వరకు కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం లేస్ వేసేస్తాం కదా. మీరు ఒకవేళ పెద్ద లేస్ వేసేలా ఉంటే పర్వాలేదు, నేను ఇక్కడ సన్నగా ఉండే లేస్ వేస్తున్నాను కాబట్టి చివరి వరకు కట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి బార్డర్ అనేది సిల్వర్ వచ్చింది కదా, ఈ సిల్వర్ కలర్ లేస్ అనేది తీసుకున్నాను. ఇది సన్నగా ఉంది కాబట్టి మనము ఇక్కడ బయటకి ఎక్కడ దారాలు కనిపించకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, వాటి పైనే స్టిచ్ పడేలాగా ఆల్రెడీ మనం వేసిన స్టిచ్ పైనే ఇలా చూసుకుంటూ రౌండ్ అనేది కరెక్ట్గా తిరిగేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కార్నర్కి వచ్చిన తర్వాత కూడా మనం చిన్నగా ఫోల్డ్ చేస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని అక్కడే ఈ పాయింట్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూసారు కదా నేను ఎలా ఫోల్డ్ చేశానో, ఇలా వీ షేప్లో వచ్చేలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నీడిల్ దింపుకొని మళ్ళీ మన వైపుకి తిప్పుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. అయితే ఇక్కడ కూడా ఖర్చుల్లోకి అనేది లేస్ వెళ్లకుండా మనం కొంచెం లోపలికి కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక దగ్గర గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. దీనివల్ల ఇరిటేషన్ ఉండదు. కొంచెం లోపలికి కట్ చేసుకుంటే మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది.
సేమ్ దానిపైన ఇటు సైడ్ నుంచి కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాంటి టిప్స్ అన్నీ పాటిస్తూ కుట్టాము అంటే కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము పైన అటాచ్ చేసుకోవాలి కదా నెక్ అనేది, దానికోసం కూడా చూద్దాము. కస్టమర్ పెట్టిన పిక్ ప్రకారం పైన కూడా ఈ పీస్ అనేది పెట్టాలి. మోడల్ అనేది ఫోటో షేర్ చేశారు, సేమ్ అలానే స్టిచ్ చేయాలి కాబట్టి ఇక్కడ కూడా కరెక్ట్గా కార్నర్లో కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా ఒక పీస్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు ఇక్కడ ఏమైనా బీడ్స్ అలాంటివి వేసుకోవాలి అనుకుంటే హ్యాంగింగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ క్రాస్ పీస్ అనేది ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా తీసుకున్నాను. ఇది వచ్చి లైనింగ్ అండి. క్రాస్ క్రాస్ ఉండేలాగా ఇలా జాయింట్ చేసుకోండి మెడపట్టి వేసుకోవడం కోసం. క్రాస్ క్రాస్ ఉంచుకొని ఇలా పావించ్ అనేది స్టిచ్ వేసుకోండి. ఇలా క్రాస్ జాయింట్ చేసుకోవడం వల్లే మనకి నెక్ అనేది సాగినట్టు వచ్చి కరెక్ట్గా వస్తుంది. క్లాత్ చూసారా, కరెక్ట్గా సాగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ పావించ్ అనేది నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎంతైతే ఫస్ట్ స్టిచ్ చేసామో కిందన అదే పావించ్ పైన స్టిచ్ పడేలా చూసుకుంటూ ఎక్కడ సాగదీయకుండా ఇలా రౌండ్ మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోండి. క్రాస్ పీస్లే తీసుకోవాలండి మెడపట్టి వేసేటప్పుడు, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది మనకి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ అనేది దగ్గర దగ్గర ఇచ్చుకోండి. రౌండ్ అనేది అప్పుడు మనకి ఎక్కడ నుడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఖర్చు పైకి ఇలా ఫోల్డ్ చేసుకొని దాన్ని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు ఎంత పెట్టామో అక్కడికే ఉండాలి, లోపల ఇలా ఉండాలి. అర్థమైంది కదా. ఈ చివరినే కుట్టు పడేలాగా లైనింగ్ పైన చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. రౌండ్ మొత్తం కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు నార్మల్ బ్లౌజెస్కైనా కూడా మెడపట్టి సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ఖర్చు ఎంత ఉందో అంతవరకు ఫోల్డ్ చేసి మిగిలింది మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా మనం మెడపట్టి వేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ పైపింగ్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే లేస్ వేస్తున్నాను కాబట్టి పైపింగ్ చేయట్లేదు. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే ఇలా లోపల సైడ్ అనేది కట్ చేసేసుకోండి. మనం ఎక్కడి వరకు కుట్టామో అక్కడ వరకు ఇలా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా. ఇప్పుడు దీన్ని లోపలికి అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా పైనుంచి స్టిచ్ వేసేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఎలాగో లేస్ వేస్తాం కదా అందుకోసం. ఒకవేళ మీకు నీట్గా ఉండదు పైనుంచి స్టిచ్ అనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పైనుంచి చివరి వరకు కూడా రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుందో లేదో చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. మనకి ఎక్కడ లైనింగ్ అనేది బయటకు కనిపించకూడదు, అలా ఫోల్డ్ చేసుకోండి. చివరి వరకు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనకి రెడీ అయిపోయింది. హెమ్మింగ్ పట్టి అయినా ఇలాగే వేసుకుంటాం మనం నార్మల్ బ్లౌజెస్కి. చూసారు కదా, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పైనుంచి లేస్ అనేది మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో దానిపైనే ఉండేలా చూసుకుంటూ ఈ లేస్ కూడా వేసేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇలాంటి మోడల్స్ అనేది కొత్త వారు కూడా ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసేసే మోడళ్ళు చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి. చూసారు కదా, పైనుంచి ఇక్కడ కూడా మనం వేసిన కుట్టు పైన వేసుకుంటే స్టిచెస్ అనేది ఎక్కువ కనిపించవు. ఇక్కడ మనము హ్యాంగింగ్స్ వేసుకోవాలి కదా, దానికోసం కూడా చూడండి three and half three and half ఉండేలాగా ఇలా స్క్వేర్ పీస్లు అనేది తీసుకోండి.
వీటిని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి సమోసా మోడల్లో, ఇందాక ఎలా అయితే ఫోల్డ్ చేసామో అలానే. ఇప్పుడు డోరీ అనేది నేను సిల్వర్ కలర్ తీసుకున్నాను. మీరు ఒకవేళ రెడీ చేసిన డోరీ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ముడి వేసుకున్నాం అనుకోండి, ఇలాంటి రెడీమేడ్ డోరీస్కి ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటాయి. ఈ కార్నర్ కరెక్ట్గా వచ్చేలా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. కిందన కూడా ఇలా లోపల సైడ్కి చిన్నగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి దారాలు అనేది బయటకు రాదు. ఇలా రఫ్ ఇచ్చేసుకోవడమే. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నాము అంటే ఇప్పుడు నీట్గా వచ్చేస్తుంది మనకి. మీకు హ్యాంగింగ్స్ మోడల్ ఏమైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు ఎంత డోరీ కావాలో అంతా తీసుకుని కట్ చేసుకొని ఇటు సైడ్ కూడా ముడి వేసుకొని సేమ్ ఇందాకట్లానే ఇటు సైడ్ కూడా అటాచ్ చేసుకోండి. ఇలా రెండు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీన్ని ముడి వేసుకోకూడదు. ఇలా జస్ట్ ఫోల్డ్ చేసి ఇలా పైకి తీసుకున్నాము అంటే చూడండి మనకి రిబ్బన్ మోడల్లో నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని ఒకటి పైకి ఒకటి కిందకు ఉండేలా చూసుకున్నామంటే లుక్ బాగుంటుంది. ఇలా పెట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. మిడిల్లో కదలకుండా మనకి కార్నర్ అనేది ఒక రెండు మూడు రఫ్లు ఇచ్చేసుకున్నామంటే కదలకుండా నీట్గా ఉంటుంది. జస్ట్ ముడి వేసారంటే పైకి ఎత్తి పెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫోల్డింగ్లోనే ఉంటుంది. నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకోండి. కరెక్ట్గా కార్నర్లో పెట్టేసుకోండి. మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ పైన మనము షో బటన్ వేసుకుంటే సరిపోతుంది. కదలకుండా ఉండడం కోసం ఇక్కడ కూడా ఒక రఫ్ అనేది ఇచ్చేసుకోండి. ఇలాగా మీరు చేతితో కుట్టుకున్నా ప్రాబ్లం ఏమీ లేదు. చూసారు కదా, మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ట్రై చేయొచ్చండి. హ్యాండ్స్కి కూడా మనము ఈ హ్యాంగింగ్స్ అనేది వేసుకుంటే లుక్ బాగుంటాయి. కిందన ఇప్పుడు పైపింగ్ చేసుకోవడం కోసం ముందుగా మనం డాట్ మార్కింగ్ చేసాం కదా, ఆ డాట్స్ అనేది వేసేసుకోవాలి. డాట్స్ వేసుకున్న తర్వాత మనం పైపింగ్ చేసుకుంటే లుక్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుంది. నేను ఇక్కడ మార్క్ చేసిన విధంగా అయితే డాట్స్ వేసేస్తున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు ఇలాంటి మార్కింగ్స్ అన్నీ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టూ డాట్స్ వేసుకున్న తర్వాత ఒకటి పావు వెడల్పు ఉండేలాగా ఇలా స్ట్రైట్ పీస్ అనేది సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ డాట్ కూడా మనకి ఇలా సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళిపోవాలి. అలా పెట్టుకుని పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు కూడా అదే పావించి ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నార్మల్ పాదంతో ఈజీగా కూడా పైపింగ్ వేసుకోవచ్చు. చూడండి, ఇది ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్, చాలా సన్నగా ఉంటుంది. పాదాన్ని మనం నార్మల్ పాదంలోనే ఉంచుకుని స్టిచ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మనం వేసిన కుట్టు పైన ఇలా థ్రెడ్ పెట్టుకొని టైట్గా పట్టుకోండి. మీరు ఎంత సన్నగా పట్టుకుంటారో అంత సన్నగా ఫినిషింగ్ వస్తుంది. డోరీ ఎంత సన్నగా ఉందో అంటే మనకి థ్రెడ్ అనేది పైపింగ్ థ్రెడ్ అనేది ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మీరు ఎక్కడైనా లూజ్ ఇచ్చారు అనుకోండి, అక్కడ మనకి పైకి లేచినట్టుగా ఉబ్బెత్తుగా వస్తుంది. అలా కాకుండా ఇలా సన్నగా టైట్గా పట్టుకోండి. కింద నుంచి పైనుంచి కూడా నేను చూపిస్తున్నట్టు అడ్జస్ట్ చేసుకొని ఇలాగా రెండిట్లకి మిడిల్లో స్టిచ్ పడేలాగా వేసుకుంటూ వచ్చేయడమే. పాదాన్ని ఏమీ మార్చిన అవసరం లేదండి. ఎలా ఉన్న పాదాన్ని అలా ఉంచుకొని ఇలా నీట్గా మనం పైపింగ్ చేసుకోవచ్చు నార్మల్ పాదంతో. ఇప్పుడు లోపల సైడ్ కూడా ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి.
ఇలా పైపింగ్ చేయడం వల్ల మనకి హెమ్మింగ్ చేసే పని తగ్గుతుంది, లుక్ అనేది చాలా బాగుంటుంది. అర్థమైంది కదా? లోపల బయట కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కస్టమర్స్ అనేది బాగా ఇష్టపడతారండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో? ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకవేళ వేసుకోలేం పైపింగ్ అంటే ఇలా లేస్ ఏదైనా కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. నార్మల్ హెమ్మింగ్ చేసుకొని లేస్ వేసుకున్న లుక్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ లేస్ వేయట్లేదు. ఇక్కడ పూసలు అనేది స్టిచ్ చేసుకోండి. నాకైతే ఇది సిల్వర్ షేడ్లో ఉంది కాబట్టి సిల్వర్ పూసలు అనేది వేస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా గోల్డ్ షేడ్లో ఉంటే గోల్డ్ కలర్ పూసలు ఇలా చివరి కుట్టేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటాయి. మనకి ఇవి నార్మల్గా అయితే చాలామంది పూసలు కుట్టరండి, టైం వేస్ట్ అని. కుట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి వాష్ చేసినా కూడా ఇవి పైకి లేకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. చూసారు కదా, ఎన్ని రోజులైనా బ్లౌజ్ అనేది లుక్ ఇలానే ఉంటుంది. ఇలా ఫైనల్గా మనకి బ్యాక్ నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్లో బోట్ నెక్ మోడల్స్ అనేది ఇంకా చాలానే ఉన్నాయి, చెక్ చేయండి. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ మనం కట్ చేయకుండా ఎలా జాయింట్ చేసుకోవాలి మెయిన్ పీస్ అనేది చూద్దాం. ఇక్కడ నేనైతే ఎప్పుడు కూడా కట్ చేసి చూపించేదాన్ని కదా, ఇలా కూడా అడుగుతున్నారని చెప్పి మీకోసం చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ ఈ వీలర్ ఉంటుంది కదా, టైలరింగ్ వీలర్, రన్నర్తో అయితే ఇలా రఫ్ చేశాను. దానివల్ల బ్యాక్ సైడ్ కూడా మనకి మార్కింగ్ పడిపోయింది. ఆ మార్కింగ్ తోటే ఇలాగ ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. మీరు ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎలా రఫ్ చేశాను ఏంటి అనేది. ఈ టక్స్ దగ్గర చిన్నగా ఇలా టక్స్ ఇచ్చుకోండి, మనం ఎక్కడైతే డాట్ వేస్తామో అక్కడ. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది ఇలా తీసుకోండి, రాంగ్ సైడ్ వైపు పెట్టుకోవాలి. లోపల సైడ్ అనేది మనం ఇలా లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా నెక్స్ రెండు ఒకే వైపుకు ఉన్నాయా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇలా చెక్ చేసి పెట్టుకున్న తర్వాత కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి చుట్టూని. ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మెయిన్ పీస్ని లైనింగ్ని ఫస్ట్ అటాచ్ చేసేసుకోండి. ఆ తర్వాత మిడిల్ డాట్ ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి మెయిన్ పీస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా జాయిన్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఎలా అయితే మార్క్ చేసామో మీరు ఏ మార్కింగ్ వేశారో ఆ మార్కింగ్ పైన స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఒకవేళ మీకు మెయిన్ పీస్ తక్కువ ఉందనుకోండి, మిడిల్ కట్ చేసుకొని అప్పుడు క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటాం కదా, అలాగా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఇలా ట్రై చేయండి, ఇలా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ చిన్నగా ఒక కుట్టు అనేది మనం వేసిన కుట్టు కట్ చేసినప్పుడు కట్ అవ్వకుండా చూసుకుని అంత గ్యాప్లో వేసుకోవాలి మిడిల్లో. అర్థమైంది కదా? ఇలా మార్కింగ్ వెంటే మనం స్టిచ్ అనేది వేసేసుకుంటాం. చూడండి, చిన్న గ్యాప్ ఉంది అంతే మిడిల్లో, ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు మళ్ళీ మనం వేసిన కుట్టు కట్ అవ్వకూడదు కాబట్టి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఇలాగ చివరి నుంచే మనం వేసిన కుట్టు చివరి నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, ఇక్కడ డాట్ కోసం మనము చిన్నగా పావించి తీసాం కదా, ఆ మార్కింగ్. మళ్ళీ ఇక్కడ పావించి అనేది ఇలా లోపల కట్ చేసేసుకోవాలి ఇలాగా. దీనివల్ల నుడతలు అనేది రాదు చంక దగ్గర. ఇటు సైడ్ కూడా ఈ పీస్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ మనకి మిడిల్ టక్ ఇచ్చుకున్న ప్రాబ్లం లేదు, లేదా స్టిచ్ చేసుకున్న పర్వాలేదు. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఒకేసారి మనము జాయిన్ చేసుకుంటాం.
ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకుంటూ రావాలి. ఎక్కడా మీరు సాగదీయకూడదండి, కింద క్లాత్ కానీ పై క్లాత్ కానీ సాగదీయకుండా ఎంతైతే ఖర్చు పెడుతున్నారో చివరి వరకు అంతే ఖర్చు ఉండేలా చూసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత నీడిల్ అనేది కరెక్ట్గా ఇలా దింపుకుంటూ క్రాస్ అనేది ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి నుడతలు రాకుండా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. మీరు సాగదీశారంటే ఎక్కువ తక్కువ అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా సాగదీయకుండా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఖర్చు కూడా అదే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా మిడిలు అంతా కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి ఇలాగా. ఇప్పుడు పైనుంచి మళ్ళీ దానిపైన ఇంకో స్టిచ్ వేసుకోండి. ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కరెక్ట్గా రావాలండి. అటు ఇటు అయ్యిందంటే మీకు నుడతలు నుడతల్లా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. పైనుంచి గోరుతో ఒకసారి ఇలా రఫ్ చేసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి, చాలా చిన్న సైజు, అందుకే మనకి షేప్ అనేది చిన్నగా వస్తుంది. నడుము లూజ్ వచ్చి ట్వంటీ ఫోర్, చెస్ట్ వచ్చి ట్వంటీ నైన్ అని చెప్పాను కదా. కటింగ్ ఉంది, చెక్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా మనము మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా అటాచ్ చేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి ఇలా రెడీ అయిపోయింది. మీరు మిడిల్ డాట్ వేసుకోవాలి అన్నా వేసుకోవచ్చు. డాట్ వేసుకునేలా ఉంటే మాత్రం కటింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలని చెప్పాను కదా, అలా తీసుకోవాలి. ఇక్కడ మనం హుక్స్ పట్టి వేయడం కోసం ఇలా హుక్స్ పట్టి వైపు ఒకటిన్నర వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని పైనుంచి ఇలా చివరి నుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చివరి వరకు అదే పాదం ఖర్చు ఉండాలి, ఎక్కువ తక్కువ అవ్వకూడదు. అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకోండి. మళ్ళీ పైనుంచి ఇంకో స్టిచ్ అనేది మనం వేసిన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దానిపైనే పడేలాగా చివరిన స్టిచ్ వేసుకోవాలి. చివరి వరకు అలానే రండి. ఇప్పుడు దీన్ని మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది నెక్ దగ్గర కట్ చేసేసుకోండి. మనం వేసిన కుట్టు ఉంది కదా, దానిపైకి ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలి. అంటే మనం వేసిన కుట్టు అనేది మన వైపుకి ఇలా పై వైపుకి కనిపించాలి, అప్పుడే మనం కరెక్ట్గా వేసినట్టు. ఇలా హుక్స్ పట్టి అనేది ఇటు సైడ్ నుంచి స్టిచ్ చేసుకొని ఇక్కడ నీడిల్ దింపుకొని మళ్ళీ పైనుంచి ఇంకో స్టిచ్ అనేది చివరిని వేసుకుంటూ వచ్చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి పద్ధతిలో బ్లౌజ్ అనేది స్టిచ్ చేశారంటే కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. చూడండి ఇంతే, ఇలా మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. నెక్ దగ్గర ఎంతైతే ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని కట్ చేసుకోండి. చూసారా ఇలా రెడీ అయిపోయింది. లోపల సైడ్ అనేది హుక్స్ వేసుకుంటాము చివరిని. ఇప్పుడు తాళ్ళు పట్టి వేసుకోవడానికి ఇలా లైనింగ్ వైపుకి పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పైనుంచి పావించు కరెక్ట్గా చివరిని పావించు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాము అంటే. అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ ఇలా పై వైపుకి తీసుకొని మనం వేసిన కుట్టుపైకే ఈ క్లాత్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకోండి. ఇలా చివరి వరకు వేసేసుకోవాలి. వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం కిందన కుట్టు కనిపిస్తుంది కదా, దానిపైన క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఆ కుట్టు పైన కుట్టు అనేది పడాలి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకుంటే మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ పాదం ఖర్చు గ్యాప్లో ఇటు సైడ్ నుంచి ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఈ మిడిల్లో మనము కాజా అనేది వేసుకుంటాము, తాళ్ళు అనేది. అర్థమైంది కదా. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. ఈ మిడిల్లోనే వేసుకున్నారంటే చూడడానికి నీట్గా ఉంటుంది.
ఇలా రెండు రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది. చూడండి కరెక్ట్గా వచ్చినాయి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది కిందన. ఇప్పుడు పైపింగ్ అనేది కూడా మనం ఎలా అయితే నడానికి వేసామో బ్యాక్ సైడ్ ఇక్కడ అలానే వేయాలి. కాకపోతే ఇక్కడ క్రాస్ పీస్ తీసుకొని వేసుకోండి, ఎందుకంటే కొంచెం నడుం దగ్గర షేప్ వస్తుంది కదా, క్రాస్ తీసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా నెక్ కూడా సేమ్ ఇదే విధంగా క్రాస్ పీస్ తీసుకొని నడానికి నెక్కి వేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది. సన్నగా నార్మల్ పాదంతో వేసుకోవచ్చు. ఇలా రెండు కూడా కరెక్ట్గా వచ్చేలాగా వేసుకున్నాను చూడండి, షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. నెక్కి కూడా సేమ్ ఇదే విధంగా పైపింగ్ చేసేసుకున్నాను, ఎందుకంటే అంతా కూడా పైపింగ్ చూపించాలంటే మీకు లెంత్ ఎక్కువైపోతుందండి. ఆల్రెడీ పైపింగ్ ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇప్పుడు షోల్డర్స్ రెండు కూడా మీరు ఎంత అయితే పెట్టుకున్నారో ఖర్చు అంతే ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర కరెక్ట్గా ఉందా, చంక దగ్గర కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలాగ రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్ దగ్గర. షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, దాన్ని ఇలా బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టేసుకొని పైనుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి గుచ్చుకోకుండా ఉంటుంది, లోపల సైడ్ పైకి లేచినట్టుగా ఉండదు ఖర్చు అనేది. ఎందుకంటే ఫ్రంట్ మనం పైపింగ్ చేసాము, బ్యాక్ సైడ్ లేస్ వేసాము కాబట్టి. ఒకవేళ మీరు పైపింగ్ అనుకోండి, బ్యాక్ ఫ్రంట్ కలిపి పైపింగ్ చేసేసుకోవచ్చు. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. నేను ఈ పఫ్ హ్యాండ్ అనేది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను క్లియర్గా. లోడింగ్ పద్ధతిలో వస్తుంది. బార్డర్ అనేది ఎలా అటాచ్ చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను, చెక్ చేయండి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా ఈజీగా ఉంటుంది పఫ్ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా. కొత్త వారు కూడా స్టిచ్ చేసే విధంగా ఉంటుంది, చెక్ చేయండి. ఇప్పుడు పైనుంచి లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇలా మనం పైనుంచి పెట్టేసుకొని పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది కూడా మనకి హ్యాండ్ వైపుకు ఉండేలా పెట్టుకోవాలి రెండు కూడా. అలా పెట్టుకుని పైనుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి చివరి వరకు. మనం కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇలా ఎక్కువ తక్కువ అనేది రాదు. చూసారు కదా, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకుంటే మనకి లోడింగ్ పద్ధతిలో ఇలా రెడీ అయిపోతుంది. ఎక్కడా గుచ్చుకోకుండా ఉంటుందండి, దారాలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. గోరుతో రఫ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకోండి. మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా లేదా బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా టేప్తో అయినా. ఇక్కడ మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి చంక దగ్గర మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి ఇలా పెట్టేసుకుని స్కేల్తో మార్క్ చేసుకోండి. హ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడికి క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ మనము చంక దగ్గర రెండు కుట్లు కింద పైన కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని స్టిచ్ చేసుకుంటేనే ప్లస్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ నడుము దగ్గర మార్కింగ్ ఉంది కాబట్టి దానిపైన స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా చంక దగ్గర అలానే నడుము దగ్గర మార్కింగ్ చేసుకుని ఆ స్టిచ్చెస్ మీద స్టిచ్ వేసుకోండి. చూసారా, ఇలా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా లోడింగ్ పద్ధతిలో నేను ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకోవాలి ఫస్ట్. చూడండి, బయట కూడా మనకి ప్లస్ అనేది ఇలా కరెక్ట్గా వస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది కటింగ్ స్టిచ్చింగ్. ఇలా మనం కటింగ్ కరెక్ట్గా చేసి స్టిచ్చింగ్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా అనేది స్టిచ్చింగ్ వస్తుంది. ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నడుము లూజ్ అనేది ఒక్కొక్క స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్ చెక్ చేసేసుకోవాలి, మీ నడుము లూజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. ఇక్కడ నాకైతే ట్వంటీ ఫోర్ రావాలి. ఇలా చెక్ చేసుకుంటున్నాను. తాళ్ళు పట్టి దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా ఆది బ్లౌజ్ పెట్టుకొని చెక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ అన్నా తక్కువ అన్నా వచ్చింది అనుకోండి, ఫస్ట్ టైం మనం ఇక్కడ స్టిచ్ అనేది చేంజ్ చేసుకుంటాం కాబట్టి ఒక్కొక్క స్టిచ్ వేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా నాకు సరిపోయింది. ఇప్పుడు పైనుంచి మళ్ళీ పాదం ఖర్చు గ్యాప్లో ఇలాగ స్టిచెస్ అనేది వేసేసుకోండి, డబల్ స్టిచ్లు. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాతే మనం చెక్ చేసుకుని ఇలా స్టిచ్లు వేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి స్టిచ్చెస్ అనేది. చూసారా, పాదం ఖర్చు గ్యాప్లోనే ఇలా స్టిచ్లు వేసుకున్నాను. బ్లౌజ్ అనేది మనకి ఫైనల్గా ఇలాగైతే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. Thank you for watching.